Hi hello, welcome back to Bhargavi teluguinti vantalu and vlogs. Friends, Karthika masam ముగిసిన తర్వాత వచ్చే పాడ్యమి ఉంటుంది కదా, కార్తీక పాడ్యమి. ఆ రోజు కార్తీక పాడ్యమిని poli swargam అని కూడా అంటారండి. ఆ రోజు వచ్చేసి పూజలు చేస్తారు. మనం Karthika masam మొత్తం చేయకున్నా కూడా ఈ పాడ్యమి రోజు చేసే పూజకి చాలా అంటే చాలా ఫలితం ఉంటుందండి. మనం ఈ ఒక్కరోజు చేసే పూజ కూడా చేస్తే మనం 30 రోజులు అంటే Karthika masam మొత్తం పూజ చేసామనేది ఉంటుంది. అలాగే ఇంకా ఈ పూజని మామూలు చెరువులో లేకపోతే నదులు ఏర్లలో కూడా ఇలా దీపాలు నీళ్ళల్లో దీపాలు వదిలితే చాలా మంచిది. మనకైతే అందుబాటులో లేనప్పుడు ఇలా తులసి చెట్టు దగ్గర కానీ లేదా దేవుడి మందిరంలో కానీ ఇలా దీపాలు నీళ్ళలో వదిలితే చాలా మంచిదండి. ఈ కార్తీక పాడ్యమి రోజు ఈ poli swargam పూజ ఎలా చేస్తారంటే, ముందుగా శుభ్రంగా చేసుకొని నేల మొత్తం, తర్వాత ముగ్గు వేసుకోవాలి. ఆ ముగ్గు పైన పసుపు కుంకుమ అలాగే పూలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వీటి మీద ఒక బోర్ష లాంటిది ఒక పెద్ద గిన్నె తీసుకొని ఆ గిన్నె చుట్టూ కొంచెం పసుపు గంధము బొట్టు పెట్టేసుకోవాలండి. తర్వాత ఆ గిన్నెలో వాటర్ అనేది పోసుకోవాలి. దాని నిండా వాటర్ పోసేసుకున్న తర్వాత వీటిలో పసుపు కుంకుమ గంధము అక్షంతలు వేసుకోవాలి. వీటితో పాటు పూలు కూడా వేసుకోవాలండి. ఈ పూజ వచ్చేసి మార్నింగ్ తెల్లవారుజామునే చేసుకోవాలండి. అందుకే మనం అన్ని సామాను కూడా నైట్ తెచ్చుకు పెట్టుకోవాలి. అలాగే ఈ దీపాలు అనేది అరటి డొప్పలలోనే వదలాలండి. అలాగే అరటి డొప్పలు లేనప్పుడు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అలా కొబ్బరి చిప్పలతోటైనా సరే మనం ఈ దీపాలను వెలిగించుకోవచ్చు. అలాగే ఈ పూజ వచ్చేసి మార్నింగ్ వచ్చేసి 6:15 లోపే ఈ పూజ అనేది చేయాలండి. కొంచెం చుక్కలు ఉన్నంతసేపు పూజ చేస్తే చాలా అంటే చాలా మంచిది. ఒకవేళ కొంచెం తెల్లవారినా కూడా మళ్ళీ సూర్యుడు ఉదయించక ముందు ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. తర్వాత అరటి డొప్ప తీసుకోవాలి. కొంచెం అరటి డొప్ప మరీ బరువు ఉన్నది కాకుండా తేలికపాటి అరటి డొప్ప అయితే తీసుకోవాలి. తర్వాత ఈ అరటి డొప్పకి కొంచెం బొట్టు అనేది పెట్టుకోవాలండి. పసుపు కుంకుమ అలా బొట్టు పెట్టేసిన తర్వాత మనం పువ్వొత్తులు తీసుకోవాలి. ఇక్కడ నేనైతే 33 ఒత్తులు తీసుకుంటున్నానండి. 31 వచ్చేసి డిసెంబర్ మాసంలో 31 రోజులు ఉంటాయి కదా. అలాగే ఇంకా మిగతా 2 ఒత్తులు వచ్చేసి ఒకటి శివుడు, ఒకటి వినాయకుడు అన్నట్టు ఇలా 33 ఒత్తులు తీసుకున్నాను. ఆ ఒత్తులని ఇలా నువ్వుల నూనెలో కొద్దిసేపు నానబెట్టుకున్నానండి. ఆ ఒత్తులన్నీ దగ్గరగా చేసి ఒక పువ్వు ఒత్తి టైప్లో చేసి వాటిని నువ్వుల నూనెలో నానబెట్టేసుకున్నాను. తర్వాత నానబెట్టుకున్న తర్వాత ఆ ఒత్తులని ఇలా అరటి డొప్ప మీద పెట్టుకొని కొంచెం ఆవు నెయ్యి అనేది ఆ పువ్వొత్తు మీద వేసానండి. వేసుకున్న తర్వాత ఇలా ఒత్తులనైతే వెలిగించుకుంటున్నాను. ఒత్తులు వెలిగించుకునేటప్పుడు పైన కర్పూరం లాంటిదైనా పెట్టుకోవాలండి. ఎందుకంటే అవన్నీ ఎక్కువ ఉన్నాయి కదా పువ్వొత్తులు అనేవి, కొంచెం కర్పూరం అనేది పైన పెట్టుకుంటే అవి తొందరగా ఇలా ఒత్తులకు అనేది అంటుకుంటూ ఉంటుంది. లేదా మనం ముట్టించిన తర్వాత అయినా సరే కర్పూరం పొడి ఉంటుంది కదా, కర్పూరం పొడిని ఒత్తుల చుట్టూ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఈ అరటి డొప్పలను నీళ్ళలో వదులుకోవాలండి. నెమ్మదిగా వదలాలి. వదిలేటప్పుడు ఇలా వదిలిన తర్వాత కొంచెం చేతితోటి ఇలా ముందుకు నెడుతూ ఉండాలి, ఎందుకంటే కొంచెం ముందుకు వెళ్తూ ఉంటుంది. తర్వాత ఇలా వదిలిన తర్వాత మనం ప్రసాదం అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ వడపప్పు అయితే పెట్టాలి ఆ రోజైతే అమ్మవారికి. వడపప్పు పెట్టిన తర్వాత ఆ వడపప్పులోనే కొంచెం సైడ్కి పంచదార అనేది పెట్టుకోవాలి. పంచదార పెట్టిన తర్వాత మనమైతే వాయనం అనేది అంటే 2 తమలపాకులు, అరటిపండు, అలాగే ఒక్క అనేది పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత మనం మామూలుగా పూజ ఎలా చేసుకుంటామో అలా అగరబత్తులు అలా చేసేసుకోవాలి. అలాగే ఇక్కడ తులసి చెట్టు ముందు చేస్తున్నాం కదా, తులసి చెట్టుకు కూడా దీపం అనేది ముట్టించుకోవాలి. poli swargam అంటే ఏమిటి, poli swargam యొక్క కథ గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. పురాణ కథల ప్రకారం ఒక అత్తగారు ఉండేది. ఆ అత్తగారికి 5 కోడళ్ళు అన్నట్టు. అందులో చిన్న కోడలు వచ్చేసి పోలి. తను ఎంతో భక్తితోటి పూజలు చేస్తూ ఉండేదండి. Karthika masam మొత్తం తను భక్తి శ్రద్ధలతోటి పూజలు చేస్తూ ఉంటుంది. అత్తగారికి అది నచ్చక అత్తగారు తనని పూజల్ని ఆపు చేద్దామని చెప్పేసి అని తన ఎత్తులు వేస్తూ ఉంటుంది. ఆ కోడలు తనకు పై ఎత్తులతోటి ఆ ఇంట్లో పనంతా చేసుకొని తను ఎవరికీ కనబడుకోకుండా తను దీపం అనేది పెడుతూ ఉంటుంది. ఆ దీపం అత్తగారు చూస్తారేమో అని చెప్పేసి అని దానిపైన ఏదో ఒకటి కప్పేదండి. అలా శివుడికి తన పూజ నచ్చి భక్తి శ్రద్ధలతో చేసింది కాబట్టి పోలిని అలా స్వర్గం నుంచి అయితే పుష్పక విమానాన్ని అయితే పంపిస్తాడు. ఆ విమానంలో పోలి స్వర్గానికి వెళ్తుంది. ఈరోజు మనం పూజ చేస్తే స్వర్గానికి వెళ్తాము అనేది అయితే ఉంటుందండి. పురాణ కథ ప్రకారం అయితే చెప్తూ ఉంటారు. అందుకే Karthika మాసంలో అందరూ పూజలు చేస్తారు. అలా Karthika masam కుదరని వాళ్ళు ఈరోజు పూజ చేస్తే Karthika masam మొత్తం పూజ చేశారు అనేది అయితే ఉంటుంది. అలా అని అందరూ చెప్తూ ఉంటారండి. ఈ కథ వచ్చేసి మన కార్తీక పురాణంలో కూడా ఉంటుందండి. ఈరోజు మాత్రం ఈ కథ కంపల్సరీగా చదవాలి, వినాలి అని కూడా అంటారు. ఇలా పూజ మొత్తం చేసేసిన తర్వాత లాస్ట్కి కొబ్బరికాయ కొట్టి హారతి కూడా ఇవ్వాలండి. అలాగే Karthika మాసంలో 365 ఒత్తులు వెలిగించని వాళ్ళు ఈరోజు కూడా వెలిగించవచ్చండి.
ఈ పాడ్యమి అయిపోయిన తర్వాత Karthika masam అయితే అయిపోతుందండి. చూసారు కదండి, నేనైతే కార్తీక పాడ్యమి రోజు ఇలా పోలీస్ వర్గ పూజ అయితే చేశాను. చాలా బాగా అనిపించిందండి. ఆ రోజు మార్నింగ్ 4కి అట్లా లేవ్వడము, 5:30 లోపు పూజ అనేది పూర్తయిపోయింది నాదైతే. నేను ఫస్ట్ టైం అండి ఇలా కార్తీక పాడ్యమి రోజు పోలీస్ వర్గ పూజ చేయడము. నాకు మా పెద్దదిన చెప్పింది ఇలా చేసుకోవాలి అది ఇది అని చెప్పేసి అని, అందుకే నేను కూడా చేద్దామని అనుకున్నాను. కానీ ఎప్పటి నుంచో ఇలా అందరూ చేస్తున్నారు కదా అంటే నాకు సరైన రీజన్ తెలియదు అన్నట్టు, అంటే ఎందుకు చేస్తారు ఏంటి అని. మామూలుగా నదులలో ఇలా అరటి డొప్పలతోటి దీపాలను వదులుతారు, కానీ దానికి సంబంధించిన స్టోరీ అనేది నాకు తెలియదు. నేను తర్వాత మొత్తం సెర్చ్ చేసి చూశాను. ఇలా అని తెలిసిన తర్వాత నేనైతే ఆ రోజైతే పూజ అనేది చేశానండి. ఇలా తులసి కోట దగ్గర పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇంట్లో కూడా పూజ చేశాను. తర్వాత మనం ముట్టించిన 33 ఒత్తులు ఉన్నాయి కదండి, అవి కొండెక్కిన తర్వాత ఆ వాటర్ మొత్తం మన తులసి చెట్లో కానీ లేదా ఎవరు తొక్కని ప్లేస్లో అయినా వాటర్ పోసుకోవాలండి. అవి తొక్కకూడదు ఆ వాటర్ అనేవి. చూసారు కదండి, ఇదే మీకైతే ఈ వ్లాగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.